మీనా, నాన్న, నువ్వు ఇంట్లోనే ఉండు. నేను ఆహారం కోసం బయటికి వెళ్తున్నాను. నేను త్వరగా ఆహారం తీసుకుని వస్తాను. కానీ నువ్వు ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళవద్దు.
అమ్మా, నువ్వు ప్రతిరోజు ఆహారం తీసుకురావడానికి ఒక్కదానివే వెళ్తావు. నన్ను ఎందుకు తీసుకువెళ్ళవు?
వద్దు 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 మీనా, బయట వేటాడే పక్షులు కూడా ఉంటాయి. అందుకే నువ్వు నెమ్మదిగా గూటిలో కూర్చో. నేను ఇప్పుడే ఆహారం తీసుకుని వస్తాను. అవును, గూటి నుండి అస్సలు బయటికి రావద్దు.
అమ్మా, నన్ను తీసుకువెళ్ళు ప్లీజ్. నేను కూడా ఆహారం ఎలా తీసుకురావాలో నేర్చుకోవాలి కదా.
మీనా, నిన్ను నేను తీసుకువెళ్ళేదాన్ని. కానీ మన ఇంట్లో ఎవరూ లేకపోతే అడవి పక్షులు మన ఇంటిని ఆక్రమిస్తాయి. ఎందుకంటే వారికి ఇల్లు ఖాళీగా కనిపిస్తే వారు ఇతరుల ఇళ్లలో నివసించడం ప్రారంభిస్తారు. అందుకే నువ్వు రావద్దు, ఇక్కడే ఉండు.
నువ్వు నన్ను తీసుకువెళ్ళకపోతే నేను ఎలా నేర్చుకుంటాను?
నువ్వు వినవని నాకు తెలుసు. సరే, పద.
అప్పుడు రేణు తన కూతురిని తీసుకుని ఆహారం వెతకడానికి వెళ్తుంది. వాళ్ళు వెళ్ళగానే ఇంకోవైపు నుంచి కాకులు వచ్చి రేణు పిచ్చుక గూటిని కబ్జా చేస్తాయి.
అరే బాలు, ఈరోజు చాలా మంచి రోజు. మనకు చాలా మంచి గూడు దొరికింది. ఇప్పుడు మనం ఇక్కడ హాయిగా ఉండవచ్చు.
అవును గౌరీ, ఇప్పుడు నేను కష్టపడాల్సిన అవసరం లేదు. ఇక మనం హాయిగా ఉండవచ్చు.
త్వరలోనే ఆమెకు ఒక చోట ఆహారం దొరుకుతుంది.
మీనా, ఇప్పుడు మనకు ఆహారం దొరికింది. పద, ఇప్పుడు మనం త్వరగా మన ఇంటికి వెళ్దాం.
రేణు ఆహారం తీసుకుని తిరిగి వచ్చినప్పుడు తన గూటిని ఎవరో ఆక్రమించారని చూస్తుంది.
ఎవరు? ఎవరున్నారు నా ఇంట్లో? త్వరగా బయటికి రండి.
ఆమె గట్టిగా అరుస్తుంది. రేణు అరుపు విని గౌరీ బయటికి వస్తుంది.
పిచ్చుక, ఏమైంది? త్వరగా చెప్పు. నా కొడుకు ఆకలిగా ఉన్నాడు. నేను వాడికి ఆహారం తినిపించాలి. చెప్పు, ఏం పని?
గౌరీ అక్క, మీరు నివసించడానికి వచ్చిన ఈ ఇల్లు నాది. నేను నా పిల్లలతో ఇక్కడ నివసిస్తాను. కాబట్టి మీరు నా ఇంటిని ఖాళీ చేయండి. ఇక్కడి నుండి వెళ్ళండి.
చిన్న పిచ్చుక, నువ్వు ఇక్కడ ఉండేదానివి. దానికి మేము ఏం చెయ్యాలి? నాకు ఈ ఇల్లు ఖాళీగా దొరికింది. అందుకే మేము ఇక్కడ ఉండటానికి వచ్చాము. నువ్వు ఇక్కడి నుండి వెళ్ళు. ఇప్పుడు మేము ఈ ఇంట్లోకి ఎవ్వరినీ రానివ్వము. ఈ ఇల్లు ఇప్పుడు మాది.
గౌరీ అలా చెబుతుండగానే అప్పుడే బాలు కూడా అక్కడికి వస్తాడు.
గౌరీ, ఏమైంది? ఈ పిచ్చుక ఏం మాట్లాడుతోంది?
చూడండి బాలు, ఈ పిచ్చుక ఏం మాట్లాడుతుందో. ఇది తన ఇల్లు అని, మేము దీనిని ఖాళీ చెయ్యాలని అంటోంది.
గౌరీ, మనం ఈ ఇంటిని ఎలా ఖాళీ చేయగలం? మనం ఇక్కడికి వచ్చినప్పుడు ఇది ఖాళీగా ఉంది. అందుకే మనం ఇందులో ఉండటం ప్రారంభించాము. పో చిన్న పిచ్చుక, ఇక్కడి నుండి వెళ్ళిపో. లేదంటే నేను నిన్ను చాలా కొడతాను.
వారి మాటలు విని రేణు భయపడుతుంది మరియు ఇప్పుడు ఈ కాకులతో ఎవరు గొడవ పడతారని ఆలోచిస్తుంది. అందుకే ఆమె తన కూతురితో చెబుతుంది.
చూసావా మీనా, నాతో రావద్దని నేను నీతో చెప్పాను కదా. ఎందుకంటే మనం మన ఇంటిని ఖాళీ చేస్తే ఎవరో ఒకరు దానిని ఆక్రమిస్తారు. కానీ నువ్వు నా మాట వినలేదు.
అమ్మా, నన్ను క్షమించు. ఇంత త్వరగా ఎవరైనా ఇంటిని ఆక్రమిస్తారని నాకు తెలియదు.
పద, ఇప్పుడు మనం ఏం చేద్దామంటే చిలుక అన్నయ్య ఇంటికి వెళ్దాం. మరియు మనకు మరొక ఇల్లు తయారయ్యే వరకు అక్కడే ఉందాం.
పిచ్చుక తన కూతురిని తీసుకుని చిలుక ఇంటి వైపు వెళ్తుంది. చిలుక తన ఇంటి బయటే కూర్చుని ఉంది. రేణు అతనితో చెబుతుంది.
వినండి చిలుక అన్నయ్య, నాకు సహాయం చేయండి. నా కూతురిని మీ ఇంట్లో ఉంచుకోండి. బాలు మరియు గౌరీ నా ఇంటిని ఆక్రమించారు మరియు ఇప్పుడు వారు నా ఇంటిని ఖాళీ చేయడం లేదు.
రేణు, నువ్వు మరియు నీ కూతురు ఎక్కడికి వెళ్ళారు? వాళ్ళు వచ్చినప్పుడు నువ్వు ఇంట్లో లేవా ఏమిటి?
చిలుక అన్నయ్య, నేను ఆహారం తీసుకురావడానికి వెళ్తున్నప్పుడు నా కూతురు కూడా ఆహారం కోసం నాతో వస్తానని మొండిపట్టు పట్టింది. అందుకే నేను నా కూతురుని తీసుకుని ఆహారం తీసుకురావడానికి వెళ్ళాను. మరియు నేను తిరిగి వచ్చేసరికి కాకులు నా ఇంటిని ఆక్రమించాయి మరియు వారు అందులో నివసించడం మొదలుపెట్టారు.
రేణు, ఇది నీకు చాలా అన్యాయం జరిగింది. సరే, పర్వాలేదు. నీ ఇద్దరు పిల్లలను నా ఇంట్లో ఉండనివ్వు. నువ్వు కూడా ఉండవచ్చు. ఇది నీ ఇల్లే అనుకో.
చిలుక అన్నయ్య, మీకు చాలా చాలా ధన్యవాదాలు. నేను మీ ఇంట్లో ఎక్కువ రోజులు ఉండను. నా కొత్త ఇల్లు తయారయ్యే వరకు మాత్రమే.
పిచ్చుక తన పిల్లలతో కలిసి చిలుక ఇంటి లోపలికి వస్తుంది. అప్పుడు ఆమె తన పిల్లలకు తినడానికి ఆహారం ఇస్తుంది మరియు కొంత ఆహారాన్ని చిలుకకు మరియు అతని భార్యకు కూడా ఇస్తుంది.
రేణు, మాకు కూడా ధాన్యం ఇచ్చినందుకు మీకు చాలా చాలా ధన్యవాదాలు. అయినా మేము ఇప్పుడే ఆహారం తీసుకోవడానికి వెళ్తున్నాము.
ఫర్వాలేదు చిలుక అన్నయ్య. ఇప్పుడు మీరు నా పిల్లలను జాగ్రత్తగా చూసుకోండి. నేను గూడు కట్టుకోవడానికి ఎండు పుల్లల కోసం వెతుకుతున్నాను.
ఇది చెప్పి పిచ్చుక ఎండు పుల్లల కోసం వెతకడానికి బయలుదేరుతుంది. కానీ ఆమెకు ఎక్కడా దొరకవు. అప్పుడు ఆమె ఆలోచిస్తుంది.
నేను ఇప్పుడు ఎండు పుల్లలు ఎక్కడ వెతకాలి? ఇక్కడంతా గడ్డి మాత్రమే ఉంది. నాకు ఎక్కడా దొరకడం లేదు. సరే, నేను రైతు భార్య దగ్గరికి వెళ్తాను. వారి ఇంట్లో పొయ్యి మండుతుంది కాబట్టి వారి దగ్గర తప్పకుండా పుల్లలు ఉంటాయి.
రేణు రైతు భార్య దగ్గరికి వెళ్తుంది మరియు ఆమె ఇంటి బయట కూర్చుని ఉండడం చూస్తుంది.
అమ్మా, దయచేసి నాకు ఒక సహాయం చెయ్యండి. నాకు కొద్దిగా పుల్లలు ఇవ్వండి. వాటితో నేను నా గూడు కట్టుకోగలను. అడవిలో పుల్లలు దొరకడం లేదు.
పిచ్చుక, నేను నీకు తప్పకుండా సహాయం చేస్తాను. నా దగ్గర చాలా కట్టెలు ఉన్నాయి. నువ్వు తీసుకువెళ్ళి నీ గూడు కట్టుకు.
పిచ్చుక సంతోషంగా పుల్లలు తీసుకుని తిరిగి వచ్చి తన గూటిని నిర్మిస్తుంది. ఆమె గూడు తయారైన తరువాత ఆమె తన పిల్లలను చిలుక ఇంటి నుండి తీసుకురావడానికి వెళ్ళి వారిని తీసుకువస్తుంది. మరోవైపు బాలు మరియు గౌరీ రేణు గూటిలో హాయిగా కూర్చుని ఉన్నారు. అప్పుడే బాలు గౌరీతో అంటాడు.
అరే గౌరీ, పద, సెలయేటి దగ్గరికి వెళ్దాం.
మనం సెలయేటి దగ్గరికి వెళ్తే మన గూటిని వేరే పక్షి వచ్చి దొంగిలిస్తుంది. అందుకే మనం ఇక్కడే ఉంటాము.
అరే గౌరీ, నువ్వు అంతగా ఎందుకు చింతిస్తున్నావు? మన జగ్గు ఉన్నాడు కదా, వాడిని ఇంట్లోనే ఉంచుదాం. మనమిద్దరం సెలయేటి దగ్గరికి వెళ్తాము. ఏ పక్షి మన గూటిలోకి రాదు.
బాలు మరియు గౌరీ వెళ్ళగానే అక్కడికి గ్రద్ద మరియు దాని భర్త వస్తారు.
భర్తగారు, ఈ రోజు మనకు అప్పటికే తయారు చేసిన గూడు మరియు ఆహారం దొరికింది.
అవును ప్రియా, ఇంకా ఆలస్యం దేనికి? పద, కడుపు నిండా తిని హాయిగా పడుకుందాం.
అలా చెప్పి వారు ఇద్దరూ గౌరీ మరియు బాలుల కొడుకును చంపి తింటారు. మరోవైపు బాలు మరియు గౌరీ సెలయేటి దగ్గర హాయిగా నిద్రపోతున్నారు. అప్పుడే ఒక పావురం పరుగు పరుగున వారి దగ్గరికి వస్తుంది.
గౌరీ, బాలు, మీరిద్దరు భార్యాభర్తలు హాయిగా ఇక్కడ పడుకున్నారు. అక్కడ మీ కొడుకు జగ్గుని ఇంట్లో ఒంటరిగా చూసి గ్రద్దద మీ కొడుకును చంపి తినేసింది. అంతేకాకుండా మీ ఇంటిని కూడా ఆక్రమించింది. మీరిద్దరూ ఆ రేణుతో ఏం చేశారో దానికి ఇదే శిక్ష లభిస్తున్నట్లుగా ఉంది.
పావురం, నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నా కొడుకు, అయ్యో నా కొడుకు!
అప్పుడు ఆ భార్యాభర్తలు ఇంటికి వెళ్ళినప్పుడు వారి కొడుకు జగ్గు యొక్క రెక్కలు రక్తంతో తడిసి గూటి బయటపడి ఉండడం చూస్తారు. మరియు గూటి లోపల గ్రద్ద హాయిగా నిద్రపోతూ ఉంది. ఇదంతా చూసి ఆ ఇద్దరు భార్యాభర్తలు ఏడవడం మొదలు పెడతారు. ఇలా ఆ ఇద్దరు కాకులకు వారి తప్పుకు శిక్ష లభిస్తుంది. మరోవైపు పిచ్చుక తన కొత్త గూటిలో తన పిల్లలతో కలిసి సంతోష పిచ్చుక గర్భవతిగా ఉంది.
ఇప్పుడు నేనేం చెయ్యాలి? అన్ని పక్షులు తమ తమ ఇల్లు కట్టుకోవడంలో నిమగ్నమై ఉన్నాయి. కానీ నేను నా ఇల్లు ఎలా కట్టుకోవాలి? నాకు ఎగరడం కూడా సాధ్యం కాదు. నా కోసం ఆహారం తీసుకురావడానికి వెళ్ళడం కూడా సాధ్యం కాదు. దేవుడా, నువ్వే నాకు సహాయం చెయ్యి.
అలా కొద్ది సమయం గడిచిపోతుంది మరియు రేణు పిచ్చుక 3 గుడ్లు పెడుతుంది.
వర్షాకాలం చాలా దగ్గరకొచ్చింది. నేను 3 గుడ్లు పెట్టాను. నేను నా గుడ్లను ఎలా సురక్షితంగా ఉంచగలను?
అలానే మరికొంత సమయం గడిచిపోతుంది. రేణు గుడ్ల నుండి 3 పిల్లలు బయటకి వస్తాయి. రేణు పిల్లలు చాలా ముద్దుగా ఉన్నాయి. ఆమెకు ఇద్దరు ఆడపిల్లలు మరియు ఒక మగపిల్లవాడు. ఇది చూసి రేణు చాలా సంతోషించింది. అకస్మాత్తుగా ఆకాశంలో నల్లటి మేఘాలు కమ్ముకుంటాయి. మెరుపులు మెరుస్తున్నాయి మరియు బలమైన గాలులు వీచడం మొదలవుతాయి.
ఓ దేవుడా, ఇది ఎంతటి కష్టమైన పరీక్ష! ఈరోజు నా పిల్లలకి ఇలా చెయ్యకు. వాళ్ళు ఇప్పుడే గుడ్ల నుండి బయటకి వచ్చారు. వర్షం మొదలైతే నా ఈ చిన్న పగిలిన గూడు వర్షపు నీటితో నిండిపోతుంది.
అప్పుడే బలమైన గాలుల వడదెబ్బ తగులుతుంది మరియు ఆ పక్షి యొక్క ముగ్గురు పిల్లలు మరియు ఆ పక్షి గూడుతో సహా కింద పడిపోతుంది. రేణు పిచ్చుక పిల్లలు ఇంకా చిన్నవి, వాటికి ఎగరడం కూడా రాదు.
అరే, ఇదేమిటి? మన గూడు కూడా విరిగి కింద పడిపోయింది. నా పిల్లలారా, మీది ఏమీ కాలేదు కదా? ఇక నేనిక్కడ ఉండను. మనమిక్కడి నుండి ఏదైనా సురక్షితమైన ప్రదేశానికి వెళ్ళాలి.
అప్పుడే వర్షం మొదలవుతుంది. ఆ తరువాత రేణు పిచ్చుక ఏదో విధంగా తన పిల్లలను తనపై కూర్చోబెట్టుకుని అక్కడి నుండి ఎగురుతుంది. వర్షంలో ఎగరడం చాలా కష్టం. అది ఎగురుతూ వచ్చినప్పుడు దానికి పాత గద్ద ఇల్లు కనిపిస్తుంది.
అది తన పిల్లలను తీసుకుని ఇంటి లోపలికి వస్తుంది.
నా పిల్లలారా, మీ ముగ్గురు ఇక్కడ కొంచెం విశ్రాంతి తీసుకోండి. కనీసం ఇక్కడ మనం ఈ వర్షం నుండి తప్పించుకోవచ్చు.
మరోవైపు కాకుల ఇల్లు కూడా వర్షంలో నాశనమైపోయింది.
గౌరీ, భారీ గాలి కారణంగా మన ఇల్లు కూలిపోయింది. ఇప్పుడు మనం ఏం చేస్తాం? ఎక్కడికి వెళ్తాం?
బాలు, ఆ గద్ద ఇల్లు ఉంది కదా, మనం అక్కడే ఉంటాం. ఒకవేళ ఏ పక్షి ముందే అక్కడ ఉండటానికి వచ్చి ఉంటే మనమిద్దరం దాన్ని బెదిరించి అక్కడి నుండి తరిమేద్దాం.
రేణు తన పిల్లలతో కూర్చుని ఉండగా అక్కడ దుష్టకాకులు ఆ ఇంటిలోకి వస్తాయి.
ఈ దుష్టకాకులు ఇక్కడికి ఎలా వచ్చాయి?
చిన్న పిచ్చుక, ఎవరు మీరు? మా ఇంట్లోకి రావడానికి మీకు ఎంత ధైర్యం?
చూడు, దీనికి చిన్న చిన్న ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఈ రోజు మనకు విందు ఉంటుంది. ఎందుకంటే పిచ్చుక చిన్న పిల్లలను మనం కూడా వేటాడతాం కదా.
అవును బాలు, మీరు చెప్పింది కరెక్టే. పిట్ట పిల్లల్ని మనం కూడా వేటాడతామని నేను అసలు ఆలోచించనేలేదు. వెళ్ళు బాలు, నువ్వు మసాలాలు తీసుకురా. మనం ఈ పిల్లల్ని వేయించుకుని మసాలా వేసుకుని మజాగా తిందాం. పిచ్చుకా, మేము పెద్ద పక్షులను వేటాడం. అందుకే నువ్వు మా కళ్ల ముందు నుండి వెళ్ళిపో. నీ పిల్లలు మాత్రం ఇక్కడే ఉంటారు. ఎందుకంటే మేము వాటిని తింటాం.
ఆ ఇద్దరి మాటలు విన్న రేణు పిచ్చుక చాలా భయపడుతుంది. ఆ కాకుల కోసం తను ఆహారం తీసుకురాకపోతే అది తనతో ఏదైనా చెయ్యగలవని రాను పిచ్చుకకు తెలుసు.
వద్దు గౌరీ, బాలు, అలా చేయకండి. నా పిల్లలు ఇంకా చిన్నవారు. వాళ్ళు ఈ రోజే గుడ్ల నుండి వచ్చారు. నేను మీ ముందు చేతులు జోడిస్తున్నాను. మిమ్మల్ని వేడుకుంటున్నాను. నా పిల్లల్ని తినకండి. అసలు ఇది గద్ద పాత ఇల్లు. అందుకే నేను ఇక్కడ ఉండడానికి వచ్చాను.
పిచ్చుక, నువ్వు నిజంగా నీ పిల్లల్ని కాపాడుకోవాలనుకుంటే మాకు భలే ఆకలిగా ఉంది. వెళ్ళి మాకోసం ఆహారం తీసుకురా. నువ్వు వెళ్ళకపోతే అప్పుడు మేం వీటినే తినేస్తాం.
వద్దు వద్దు కాకి సోదరి, బాలు, అన్నయ్య, మీరు అలా చెయ్యకండి. మీరు ఏది చెబితే అది నేను చేస్తాను. కానీ మీరు నా పిల్లల్ని చంపకండి.
దిను పిచ్చిక, నువ్వు రోజూ మా కోసం ఆహారం తీసుకువస్తేనే మేము నీ పిల్లల్ని వదిలిపెడతాం. ఇంకా నువ్వు మాతోనే ఉండాలి. రోజూ మాకోసం ఆహారం కూడా తీసుకురావాలి.
చెప్పు, ఒప్పుకుంటావా? మేము నీ పిల్లల్ని వదిలిపెడతాం. నువ్వు ఏ రోజు మా కోసం భోజనం తీసుకురావో అదే రోజు మేము వాటిని తినేస్తాం.
అవును అవును. సరే గౌరీ సోదరి, బాలు అన్నయ్య, నేను మీ ఇద్దరి కోసం ఆహారం తీసుకురావడానికి వెళ్తున్నాను. కానీ నేను ఆహారం తీసుకుని తిరిగి వచ్చేంతవరకు మీరు నా పిల్లలకి ఏమీ చెయ్యకండి. వాళ్ళకి మీ రెక్కలు కూడా తగలకుండా వాళ్ళకి దూరంగా ఉండండి.
ఆ సరే సరే పిచ్చుక, వెళ్ళు, మా కోసం ఆహారం తీసుకురా. కాని ఇప్పుడే విను, నువ్వు ఆహారం తీసుకురావడానికి కొంచెం ఆలస్యమైనా కూడా వెంటనే మేము నీ పిల్లల్ని తినేస్తాం.
ఆ పక్షి ఇంట్లో నుండి బయటికి వెళ్తుంది. కానీ అది ఆహారం తీసుకురావడానికి వెళ్ళదు. అది నేరుగా గద్ద గుహకు వెళ్తుంది.
గద్దాక్క, గద్దాక్క, నాకు సహాయం చెయ్యి. నేను ఈరోజు మీ సహాయం కోరడానికి వచ్చాను. వర్షం కారణంగా నా ముగ్గురు పిల్లలతో పాటు మీ పాత ఇంట్లో ఉండడానికి వచ్చాను. మా అడవిలోని దుష్ట కాకులు నన్ను భయపెట్టి ఆ ఇంట్లో ఉండాలని అనుకుంటున్నారు. ఆ దుష్ట కాకులు నా పిల్లల దగ్గర కూర్చుని వాళ్ళని తినాలని చూస్తున్నారు. వాళ్ళు నన్ను వాళ్ళ కోసం ఆహారం తీసుకురావడానికి పంపారు. నేను వాళ్ళ కోసం ఆహారం తీసుకుని వెళ్ళకపోతే వాళ్ళు నా ముగ్గురు పిల్లల్ని చంపేస్తారు.
పిచ్చుక, నువ్వు భయపడకు. అటువంటి చెడ్డ పక్షులు అడవిలో ఎక్కువ కాలం ఉండలేవు. నువ్వు రా, నేను నీకు సహాయం చేస్తాను మరియు నీ పిల్లలను రక్షిస్తాను.
ఆ తరువాత ఆ పక్షి గద్దర తీసుకుని కాకుల వైపు వస్తుంది. కాకులు ఇంట్లో కూర్చుని రేణు కోసం ఆతృతగా ఎదురుచూస్తున్నాయి. రేణు యొక్క ముగ్గురు పిల్లలు భయపడి కూర్చుని ఉన్నారు. అప్పుడే రేణు అక్కడ గద్దర తీసుకుని వస్తుంది. కాళు మరియు గోరి గద్దను చూసి భయపడతారు.
చచ్చా, గద్ద ఆకా, మీరు ఇక్కడ?
కాకులారా, ఇది మీ ఇల్లా? మీరు ఇక్కడికి వచ్చి పిచ్చుకను భయపెడుతున్నారు.
ఇదే మా ఇల్లు.
ఓహో, ఇది ఎవరి ఇల్లో ఇప్పుడే జ్ఞాపకం చేస్తాను.
అప్పుడు గద్ద వాటిపై దాడి చేస్తుంది. అందులో ఆ రెండు చాలా గాయపడతాయి మరియు అక్కడి నుండి నిశ్శబ్దంగా పారిపోతాయి.
గద్దాక్క, నాకు సహాయం చేసినందుకు, వచ్చి నా పిల్లల్ని కాపాడినందుకు మీకు చాలా చాలా ధన్యవాదాలు. ఈరోజు మీరు రాకపోయి ఉంటే ఈ కాకులు నా పిల్లల్ని చంపేసేవి.
పిచ్చుక, ఇందులో ధన్యవాదాలు చెప్పడానికి ఏముంది? ఇది నా ఇల్లు. ఈ రోజు నుండి ఈ ఇల్లు నీదే.
నువ్వు నీ పిల్లలతో కలిసి ఇక్కడ హాయిగా ఉండవచ్చు. నీ పిల్లలు కూడా సురక్షితంగా ఉంటారు. మరియు మళ్ళీ ఎవరైనా నిన్ను ఇబ్బంది పెడితే నాకు చెప్పు.
అప్పుడు ఆ గద్ద అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అలా కాకులు వర్షంలో తడుస్తూ ఉన్నాయి.
గౌరీ, ఇదంతా నీ వల్లే జరిగింది. మనం పిచ్చుకను వేడుకుంటే అది మనల్ని ఆ ఇంట్లో ఉండనిచ్చేది. భయపెట్టి బెదిరించే ప్రయత్నంలో పిచ్చుక వెళ్ళి గద్దను పిలుచుకొచ్చింది. ఇప్పుడు చూడు, ఆ గద్ద దెబ్బలు తిని మనం ఇద్దరం వర్షంలో తడుస్తున్నాము.
రేణు పిచ్చుక ఆ ఇంట్లో తన ముగ్గురు పిల్లలతో సంతో.